ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయి సచ్చరిత్రము 28వ అధ్యాయం. బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుకొనుట. లాలా లక్ష్మీచంద్, బుర్హాన్పూరు మహిళ, మేఘశ్యాముడు. బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుట. శ్రీ సాయి అనంతుడు. చీమలు, పురుగులు మొదలుకొని బ్రహ్మ పర్యంతము సకల జీవులందు వసించును. వారు సర్వాంతర్యామి. వేదజ్ఞానమందు, ఆత్మసాక్షాత్కార విద్యయందు వారు పారంగతులు. ఈ రెండింటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువులు అనిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యుల నెవరైతే ప్రేరేపించి ఆత్మసాక్షాత్కారము కలిగించలేరో వారు సద్గురువులు కానేరరు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కానీ సద్గురువు చావు పుట్టుకలను రెండింటినీ దాటింతురు. కాబట్టి వారందరి కంటే యథార్థ హృదయులు. సాయిబాబా అనేకసార్లు ఇట్లు నుడివిరి: నా మనుష్యుడు ఎంత దూరమున నున్నప్పటికీ, 1000 క్రోసుల దూరమున నున్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఇడ్చునట్ల అతనిని షిరిడీకి లాగెదను. అటువంటి పిచ్చుకల గురించి ఈ అధ్యాయంలో చెప్పుకుందుము. లాలా లక్ష్మీచంద్ అతడు మొట్టమొదట రైల్వేలోను, అటు తర్వాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందు, తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోను గుమాస్తా ఉద్యోగం చేసెను. 1910వ సంవత్సరమున అతనికి బాబా సాంగిత్యము లభించెను. శాంతాక్రూజ్లో క్రిస్మస్ పండుగకు 1-2 మాసములకు పూర్వము స్వప్నములో గడ్డముతోనున్న యొక్క ముసలివానిని చుట్టూ భక్తుల గుంపుల కూడి ఉన్నట్లుగా చూచెను. కొన్నాళ్ల తర్వాత దాసగుణ కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బిజూర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయనప్పుడు దాసగుణ బాబా పటమును సభలో పెట్టుట ఆచారము. స్వప్నంలో చూచిన ముసలివాని ముఖ లక్షణములు ఆ పటంలోనున్న వారికి సరిపోయినవి. కావున తాను సాయిబాబాను స్వప్నంలో చూచినట్లుగా గ్రహించెను.
పటము, దాసగుణ కీర్తన, తుకారాం జీవితము, అప్పుడు దాసగుణ చెప్పుచున్న హరికథ, ఇవన్నీ మనస్సున నాటి లక్ష్మీచందు షిరిడీ పోవుటకు ఉవ్విళ్ళు ఊరుచుండెను. సద్గురుని వెదుకుటలోను ఆధ్యాత్మిక కృషి అందును దేవుడు భక్తులకు సహాయపడునన్నది భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి 8 గంటలకు అతని స్నేహితుడు శంకర్రావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చేదవా అని అడిగెను. అతని ఆనందముకు అంతులేకుండెను. షిరిడీకి పోవాలని నిశ్చయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద 15 రూపాయలు అప్పు పుచ్చుకొని కావలసిన ఏర్పాట్లు నేను చేసుకుని పిమ్మట షిరిడీకి పయనమయ్యెను. రైల్లో నతడును స్నేహితుడగు శంకర్రావును భజన చేసిరి. సాయిబాబాను గూర్చి తోటి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరముల నుండి షిరిడీలోనున్న సాయిబాబా గొప్ప యోగి పుంగువులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే అతడు బాబా కొరకు జామ పండ్లను కొనవలననుకున్ను. కానీ ఆ గ్రామ పరిశ్రమలను, ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి ఆ విషయమును మరచెను. షిరిడీ సమీపించుచుండగా వారికి సంగతి జ్ఞప్తి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామ పండ్లను గంప పెట్టుకుని తన గుర్రపు బండి వెంట పరిగెత్తుకొని వచ్చుచుండెను. అతడు బండి నాపి కొన్ని ఎంపుడు పండ్లను మాత్రమే కొనెను. అప్పుడు ఆ ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకుని తన పక్షమున బాబా కర్పితము చేయమని కోరెను. జామ పండ్లను కొనవలననుకొనుట, ఆ విషయమే మరుచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి అవన్నీ ఇద్దరికి ఆశ్చర్యమును కలగజేసినవి. ఆ ముసలమ్మ తాను స్వప్నంలో చూసిన ముసలివాని బంధువై ఉండవచ్చుని అనుకొనెను. అంతలో బండి షిరిడీ చేరెను. వారు మసీదుపై జెండాలను చూచి నమస్కరించిరి. పూజా సామాగ్రితో మసీదుకు వెళ్ళి బాబాను ఉచిత రీతిన పూజించిరి. లక్ష్మీచంద్ మనస్సు కరిగెను. బాబాను చూచి చాలా సంతసించెను. సువాసన గల తామర పువ్వును భ్రమరము చూచి సంతసించినట్లుగా బాబా పాదములను చూచి సంతసించెను. అప్పుడు బాబా ఇట్లనియే, టక్కరివాడ, దారిలో భజన చేయును, నన్ను గూర్చి ఇతరులను విచారించుచుండును. ఇతరుల నడుగనేల, మన కండ్లతో సమస్తము చూడవలెను. ఇతరుల నడగవలసిన అవసరమేమి? మీ స్వప్నము నిజమైనదా కాదా అన్నది ఆలోచించుము. మార్వాడీ వద్ద 15 రూపాయలు అప్పు తీసుకుని షిరిడీ దర్శనం చేయవలసిన అవసరమేమి? హృదయంలోని కోరికలు ఇప్పుడైనను నెరవేరినదా? ఈ మాటలు విని బాబా సర్వజ్ఞతత్వమునకు లక్ష్మీచంద్ ఆశ్చర్యపడెను. బాబాకి సంగతులనియు నెటుల తెలిసినవని అతడు ఆశ్చర్యపడెను. ఇందులో ముఖ్యముగా గమనించదగినది బాబా దర్శనం కొరకు గాని, సెలవు రోజు అనగా పండుగ దినము గడుపుటకు గాని, తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదని బాబా అభిప్రాయము. సాంజ ఉప్మా.
మధ్యాహ్న భోజనముకు కూర్చున్నప్పుడు లక్ష్మీచందుకు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగానిచ్చెను. అది తిని లక్ష్మీచందు సంతసించెను. ఆ మరుసటి దినము కూడా దానిని ఆశించెను. కానీ ఎవరునూ సాంజా తేలేదు. అతడు సాంజాకై కనిపెట్టుకుని ఉండెను. మూడవ రోజు హారతి సమయమునందు బాపుసాహెబ్ జోగు ఏమి నైవేద్యము తీసుకుని రావాలని బాబాను అడిగెను. సాంజా తీసుకుని రమ్మని బాబా చెప్పెను. భక్తులు 2 కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచందు చాలా ఆకలితో నుండెను. అతని వీపు నొప్పిగా నుండెను. బాబా ఇట్లనెను, నీవు ఆకలితో నుండుట మేలైనది, కావలసినంత సాంజా తినుము. నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకొనుము. బాబా తన మనస్సును కనుగొన్నని లక్ష్మీచందు రెండవసారి ఆశ్చర్యపడెను. బాబా ఎంత సర్వజ్ఞుడు! దోషదృష్టి. ఆ సమయమునే లక్ష్మీచందు చావడి ఉత్సవమును చూచెను. అప్పుడు బాబా దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోషదృష్టి ప్రసురించుటచే బాబాకు బాధ కలిగిందని అనుకొనెను. ఆ మరుసటి ఉదయము లక్ష్మీచందు మసీదుకు పోగా బాబా శ్యామతో నిట్లనియే, ఎవరిదో దోషదృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. ఇట్లు లక్ష్మీచందు మనస్సులోని ఏమి భావించుచుండెనో అది అంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకు కావలసినవన్నీ నిదర్శనములను గాని లక్ష్మీచందు బాబా పాదములపై పడి, మీ దర్శనము వలన నేనెంతో సంతోషించి తిని, ఎల్లప్పుడూ నా యందు దయాదాక్షిణ్యములు చూపి నన్ను రక్షింతుము. నాకీ ప్రపంచములో మీ పాదములు తప్ప ఇతర దైవం లేదు. నా మనస్సు ఎల్లప్పుడూ మీ పాదపూజయందు మీ భజనయందు ప్రీతి చెందునుగాక. మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక. నేనెల్లప్పుడూ మీ నామమునే జపించు సంతోషముతో నుందునుగాక అని ప్రార్థించెను. బాబా ఆశీర్వాదమును ఊదీ ప్రసాదములను పుచ్చుకుని లక్ష్మీచందు సంతోషముతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తుడుగా నుండెను. షిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుచుండెను. బుర్హాన్పూర్ మహిళ. ఇంకొక పిచ్చుక భక్తురాలు వృత్తాంతము చూచెదము. బుర్హాన్పూర్లో నొక మహిళను సాయి స్వప్నములో కనపడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచడీ కావాలనెను. మేల్కొని చూడగా తన ద్వారము వద్ద ఎవరూ లేకుండిరి. చూచిన దృశ్యమునకు చాలా సంతోషించి ఆమె అందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపెను.
అతడు పోస్టాఫీసులో ఉద్యోగము చేయుచుండెను. అతనిని అకోలాకు బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీకి పోవ నిశ్చయించుకుని ఒక శుభదినమునందు షిరిడీకి బయలుదేరిరి. మార్గమధ్యమున గోమతీ తీర్థమున దర్శించి షిరిడీ చేరిరి. అచట 2 మాసములుండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతసించుచుండిరి. వారు బాబాకు కిచిడీ ప్రసాదము నర్పించవలనని షిరిడీకి వచ్చిరి. కానీ అది 14 రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టం లేకుండెను. 15వ రోజు ఆమె కిచిడీతో మసీదుకు 12 గంటలకు వచ్చెను. మసీదులోనందరూ భోజనమునకు కూర్చుండ్రి కనుక తెరవేసి ఉండెను. తెరవేసి ఉండునప్పుడు ఎవ్వరూ లోపల ప్రవేశించుటకు సాహసించరు. కానీ ఆమె నిలవలేకపోయెను. ఒక చేతితో తెర పైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచడీ కొరకు కనిపెట్టుకుని ఉన్నట్టు తోచెను. ఆమె కిచడీ అచట పెట్టగనే బాబా సంతసముతో ముద్ద మీద ముద్ద మింగుట ప్రారంభించెను. బాబా ఆతురతను చూసి అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచడీ కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండుననుటను విశ్వసించిరి. మేఘశ్యాముడు. ఇక అన్నింటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక గురించి వినుడు. విరామ్గాం నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక్ సాటే గారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివ పంచాక్షరి ఓం నమ శివాయ జపించుచుండువాడు. అతనికి సంధ్యావందనము గాని గాయత్రీ మంత్రము గాని తెలియకుండెను. సాటే గారికి వీనియందు శ్రద్ధ కలిగి గాయత్రీ మంత్రములో సంధ్యావందనమును నేర్పించిరి. సాయిబాబా శివుని అవతారమని సాటే అతనికి బోధించి షిరిడీకి ప్రయాణము చేయించెను. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతడు మనస్సు కలవరపడి తనను అచట పంపవద్దని యజమానిని వేడుకొనెను. కానీ ఆ యజమాని మేఘుడు షిరిడీకి పోయి తీరవల్లని నిశ్చయించి అతనికి ఒక పరిచయపు ఉత్తరమును షిరిడీవాసి తన మామగారగు దాదా కేల్కర్కు వ్రాసి సాయిబాబాతో పరిచయం కలగచేయవలనని ఇచ్చెను. షిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతనిని లోపలకు రానీయక ఈ విధవను తన్ని తరిమివేడు అని గర్జించి మేఘునితో నిట్లనియే, నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడను. నీవిచ్చటకు వచ్చినచో నీ కులము పోవును, కనుక వెడలిపొమ్ము. ఈ మాటలు విని మేఘుడు వణకనారంభించెను. అతడు తన మనసులోనున్న విషయములను బాబా కెట్లు తెలిసినవా అని ఆశ్చర్యపడెను. కొన్ని దినముల అచుటనే ఉండి తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను. కానీ అతడు సంతృప్తి చెందలేదు. తరువాత తన ఇంటికి పోయెను. అక్కడ నుండి త్రయంబక్ నాసిక్ జిల్లా పోయి అచ్చట 1 సంవత్సరము 6 మాసములుండెను. తిరిగి షిరిడీకి వచ్చెను. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొనుటచే నాతడు మసీదులో ప్రవేశించుటకు షిరిడిలో నుండుటకు బాబా సమ్మతించిరి.
మేఘశ్యామునకు బాబా ఉపదేశము ద్వారా సహాయం చేయలేదు. అతని మనస్సులోని మార్పు కలగచేయుచు చాలా మేలు చేసెను. అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారముగా భావించుచుండెను. శివుని అర్చనకు బిల్వపత్రం కావలెను. మేఘుడు ప్రతిరోజు మైళ్ళ కొలది నడిచి పత్రిని తెచ్చి బాబాను పూజించుచుండెను. గ్రామంలోనున్న దేవతలను అందరినీ పూజించిన పిమ్మట మసీదునకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించిన పిదప బాబాను పూజించుచుండెను. కొంతసేపు వారి పాదముల నొత్తి పిమ్మట బాబా పాద తీర్థములను త్రాగుచుండెను. ఒకనాడు ఖండోబా మందిరమును వాకిలిని మూసి ఉండుటచే ఖండోబా దేవుని పూజింపక మసీదుకు వచ్చెను. బాబా అతని పూజను అంగీకరించగా తిరిగి పంపివేసెను. ఖండోబా మందిరము వాకిలి తెరిచి ఉన్నది అని చెప్పెను. మేఘశ్యాముడు మందిరమునకు పోయెను. వాకిలి తెరిచి ఉండుటచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించెను. గంగా స్నానము. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరమునకు చందనము పూసి గంగానదీ జలముతో అభిషేకము చేయదలిచెను. బాబాకు అది ఇష్టము లేకుండెను. కానీ అతడు అనేకసార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను 8 కోసుల దూరము నడిచి గోమతీ నది తీర్థము తేవలసి ఉండెను. అతడు తీర్థము తెచ్చి యత్నములనియు చేసుకొని బాబా వద్దకు 12 గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా నుండుమన్ను. బాబా తనకు ఆ అభిషేకం వలదనియు ఫకీరగుటచే గంగాజలముతో నెట్టి బంధము లేదనియు చెప్పెను. కానీ మేఘుడు వినలేదు. శివునికి అభిషేకము ఇష్టము కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకము చేసి తీరవలనని పట్టుబట్టెను. బాబా సమ్మతించి క్రిందకి దిగి పీటపై కూర్చుండి తల ముందుకు సాచి ఇట్లనే, ఓ మేఘ, ఈ చిన్న ఉపకారం చేసి పెట్టుము. శరీరమునకు తల ముఖ్యము కావున తలపైనే నీళ్లు పోయుము, శరీరమంతటిపైన పోసినట్లగును. అట్లనేనని మేఘశ్యాముడు డొప్పుకొని నీళ్లకుండను పైకెత్తి తలపై పోయి ప్రయత్నించిరి. కానీ భక్తి పార్వశముచే హరగంగే హరగంగే అనుచు శరీరమంతటిపైన నీళ్లు పోసెను. కుండను ఒక పక్కన పెట్టి బాబా వైపు చూచెను. వాని ఆశ్చర్య ఆనందములకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిచి శరీరమంతయు పొడిగా ఉండెను. త్రిశూలము లింగము. మేఘశ్యాముడు బాబాను 2 చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుచుండెను. వాడాలో నానాసాహెబ్ చందోర్కర్ ఇచ్చిన పటమును పూజించుచుండెను. ఈ ప్రకారం 12 నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకొనెననే తెలుపుటకు బాబా అతనికొక దృష్టాంతరము చూపెను.
ఒకనాడు వేకోజామున మేఘుడు తన శయ్యపై పడుకొని కండ్లు మూసుకొని ఉన్నప్పటికీ లోపల ధ్యానము చేయుచు బాబా రూపమును చూచెను. బాబా అతనిపై అక్షంతలు చల్లి, మేఘా, త్రిశూలమును గీయుము అని చెప్పి అదృశ్యుడయ్యను. మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కండ్లు తెరిచెను. బాబా కనిపించలేదు. కానీ అక్షంతలు అక్కడక్కడా పడి ఉండెను. బాబా వద్దకు పోయి చూచిన దృశ్యమును గుర్చి చెప్పి త్రిశూలమును గీయుటకు ఆజ్ఞ నిమ్మనెను. బాబా ఇట్లనియే, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయుమంటిని. అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పి తిని. నా మాటలు పొల్లుగావు, అర్థవంతములు. మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినట్లు భావించి తిని. తలుపులన్నీ వేసి ఉండుటచే నేనది దృశ్యమనుకుంటిని. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు, నాకు రూపము లేదు. నేను ఇన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉందురో వారి పనులన్నీయును సూత్రధారినై నేనే నడిపించెదను. మేఘుడు వాడాకు తిరిగి వచ్చి బాబా పటము వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచ్చటకు వచ్చెను. బాబా ఇట్లనియే, చూడు, శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలమును గీసిన వెంటనే లింగము వచ్చుటగాంచెను. అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా నిచ్చెనని చూపెను. దీక్షిత్ దానిని చూచి సరిగా నది తన ధ్యానములో కనపడిన దాని వలె నున్నదని సంతసించెను. కొద్ది రోజుల్లో త్రిశూలమును వ్రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి గనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వాని అందుండు నమ్మకమును స్థిరపరచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న, సాయంత్ర కాల హారతి సేవలు చేసి తుదకు 1912లో మేఘశ్యాముడు కాలము నొందెను. బాబా వాని కళేబరముపై చేతులు చాచి ఇతడు నా నిజమైన భక్తుడనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావుబోజి ఏర్పాటు చేయమనెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞను నెరవేర్చెను. 28వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.